రెక్కాడితే కాని డొక్కాడని నిరుపేద కుటుంబం అతడిది. రోజు రాళ్లు కొడుతూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఇలా పైసా పైసా పోగు చేసి కూతురి పెళ్లికి జమా చేశాడు. ఇటీవలే ఓ వ్యక్తితో కూతురికి నిశ్చితార్థం కూడా జరిపించారు. పెళ్లి ఏర్పాట్లు కూడా దాదాపుగా పూర్తయ్యాయి. మరో 20 రోజుల్లో పెళ్లి. కానీ ఇంతలోనే విధి ఆడిన వింత నాటకంలో అతడు కుంటలో శవమై తేలాడు. గుండెల్ని పిండేసేలా ఉన్న ఈ హృదయ విదారకర ఘటన తాజాగా హైదరాబాద్లో వెలుగుచూసింది. ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకున్న పోలీసులు అన్ని కోణాలలో దర్యాప్తు చేస్తున్నారు. ఇంతకు ఈ వ్యక్తి ఎలా మరణించాడు? ఆత్మహత్య చేసుకున్నాడా? లేదంటే ఎవరైనా హత్య చేశారా? ఇవన్నీ కాకుండా ప్రమాదవశాత్తు ఆ నీటి కుంటలో పడి ప్రాణాలు కోల్పోయాడా? ఈ ఘటన వెనక అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. రాజేంద్రనగర్ పరిధిలోని హనుమాన్ నగర్లో నాగరాజు, లక్ష్మి అనే భార్యాభర్తలు నివాసం ఉంటున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు సంతానం. రాళ్లు కొడుతూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. అయితే పెద్ద కూతురు లావణ్యకు వచ్చే నెల 15న పెళ్లి చేయాల్సి ఉంది. ఇందుకు సంబంధించి ఏర్పాట్లన్నీ చేసుకున్నారు. అయితే ఇందులో భాగంగానే నాగరాజు పెళ్లి కార్డులు పంచేందుకు సోమవారం ఇంటి నుంచి బయలుదేరారు. కట్ చేస్తే నాగరాజు ఎంతకు ఇంటికి చేరుకోలేదు. కుటుంబ సభ్యులు అతడికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా అతడి నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. బంధువులకు ఫోన్ చేసి తెలుసుకున్న నాగరాజు ఆచూకీ మాత్రం లభించలేదు. దీంతో చేసేదేం లేక అతడి కుటుంబ సభ్యులు చుట్టుపక్కల ప్రాంతాలలో గాలించారు. ఈ క్రమంలోనే హనుమాన్ నగర్ సమీపంలో ఉన్న పత్తికుంటలో నాగరాజు శవమై కనిపించాడు. ఈ విషయం తెలుసుకున్న మృతుడి కుటుంబ సభ్యులు ఘటనా స్థలానికి చేరుకొని గుండెలు పగిలేలా ఏడ్చారు. అయితే వినాయకుడి నిమజ్జనం తర్వాత వచ్చే ఇనుము కోసం నాగరాజు ఆ కుంటలోకి దిగి ప్రమాదవశాత్తు మరణించి ఉంటాడని స్థానికులు అనుమానిస్తున్నారు. అనంతరం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పరిశీలించి పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకుని అన్ని కోణాలలో దర్యాప్తు చేస్తున్నారు. మరో 20 రోజుల్లో కూతురు పెళ్లి ఉండగా తండ్రి నాగరాజు మరణించడంతో అతడి కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర విషాదంగా మారింది. ఇంతకు నాగరాజు ప్రమాదవశాత్తు నీటి కుంటలో పడి చనిపోయాడా, లేదంటే మరేదైనా జరిగిందా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఏదైతేనేం కూతురు పెళ్లి దగ్గరుండి చేయాల్సిన తండ్రి ఇప్పుడు ప్రాణాలతో లేకపోవడం అనేది బాధాకరం.